INQUILABTV prime time news కి స్వాగతం. కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం కార్మికుల చట్టాలను నిర్వీర్యం చేసి కార్మికుల పొట్టలు కొట్టే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఈ నెల 16వ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మెలో భాగంగా వరంగల్ నిర్వహించే నిరసన ప్రదర్శన కార్యక్రమంలో కార్మికులంతా పాల్గొనాలని IFTU నాయకులు గంగుల దయాకర్ పిలుపునిచ్చారు. వరంగల్ నగరంలోని రీసెంట్ ఫంక్షన్ హాల్లో IFTU కార్మిక సంఘం నాయకులు గంగుల దయాకర్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా చేయాల్సిన నిరసన కార్యక్రమాలపై సన్నాహక సమావేశం నిర్వహించారు. సమావేశంలో INTUC నాయకులు గజ్జల లింగమూర్తి, మొహమ్మద్ ఖాసిం, AITUC నాయకులు పాల గోవర్ధన్ రాజు, రమేష్, నారా ప్రతాప్, CITU నాయకులు ముక్కెర రామస్వామి, ఎం సాగర్, షేక్ బాషుమియా, పి రమేష్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం కార్మికుల పొట్టలు కొట్టేందుకు నూతన కార్మికుల చట్టాలను తెచ్చి కార్మికుల చట్టాలను నిర్వీర్యం చేస్తుందని బిజెపి వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈ నెల 16వ తేదీన నిరసన తెలుపుతున్నట్లు పేర్కొన్నారు.
ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ విషయాలన్నీ కూడా మరి హరించి 44 ఒక్కొక్క నాయకుడు
జయప్రదం చేయండి గ్రామీణ బంధులు. ఆల్ ట్రేడ్ ఐక్యత.
అదేవిధంగా భారత్ బంద్ ఈ పిలుపు కూడా మిమ్మల్ని కోరుతున్నా.
షేక్ బాషా గారిని మాట్లాడవలసిందిగా.
బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను పట్టించుకున్న పాపాన పోలేదన్న విషయం కూడా మీకు తెలుసు. అతి తొందరలో ఉన్నాయి మనకు ఎంపీ ఎన్నికలు. మనకు అతి తొందరలో ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. ఈ దేశానికి ఒక చీడ పురుగు పట్టింది. ఆ చీడ పురుగు ఎవరంటే మోడీ. దేశ్కు బచావ్ మోడీకి హటావ్. మీరు వినాదం ఇయ్యాలి. దేశ్కు బచావ్ మోడీకి హటావ్ అంటే మోడీని జరిపేయాలి, ఈ దేశాన్ని కాపాడాలి. ఈ దేశానికి ఒక చీడ పురుగు పట్టుకున్నది. ఆ చీడ పురుగు ఎవరే అంటే మోడీ. కార్మికులను పట్టించుకోకుండా, కార్మికుల శ్రమను దోసుకుంటా, కార్మికులకు వచ్చే అటువంటి ఆదాయాలు, కార్మికులకు వచ్చే బెనిఫిట్లు కూడా రద్దు చేసి ఆదాని అంబానికి కూడబెట్టి డబ్బు వాళ్ళకు సప్లై చేస్తానని సభాముఖంగా తెలియపరుస్తున్నా.
చేస్తుంది. ఈ దేశం ఉన్నటువంటి ఎవరికి కూడా పౌరసత్వాన్ని ముందు పెడుతుంది. నువ్వు ఇండియాలో అయితే ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి, ముస్లిం అయితే పాకిస్తాన్ పోవాలి, లేదంటే ఇక్కడ ఉండడానికి వీల్లేదని చెప్పే గట్టిగా ఈ ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. మన ఎవరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలి. రేపు తీసుకొచ్చేది అందుకోసమే. వందల కోట్లు, లక్షల కోట్లు పెట్టి ఇలా రామజన్మభూమి ఎందుకు పెట్టిండు? రేపు అందరిలో మన తలకాయలో బొట్టు పెట్టడానికి కోసం ఇలా బీజేపీ ప్రభుత్వం చేసింది. ఆ ప్రమాదాన్ని మనం గమనించకపోతే రేపు అందరం కూడా మనం బొట్టు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాన్ని మనం రేపు రాబోయే ఎన్నికల్లో మనకు సంబంధించినటువంటి మనం అనుకున్నటువంటి నాయకత్వం లేకపోతే మనము చేయవలసినటువంటి బీజేపీ కాకుండా మనం చేయవలసిన అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల వేదిక కాకపోయినా కానీ రేపు దగ్గరలో మనకు ఎన్నికలు ఉన్నాయి.
పేరుతోటి రాముడికి సంబంధించింది పూర్తి కాకముందుకే ప్రారంభం చేసి ఎలక్షన్లలో ఎట్లనైనా గెలవాలనే ఉద్దేశంతో కుట్ర చేసి కార్మికులను పక్కా పెడతా ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా టోటల్ రాజకీయ పార్టీలు లేకుండా అధ్యక్ష పాలన వహించాలని, అదే రకంగా ఈరోజు మన అంబేద్కర్ సంబంధించిన రాజ్యాంగాన్ని కూడా గతంలో కూడా వ్యతిరేకం చేసి ఇప్పుడు కూడా వ్యతిరేకం చేసి ఆ రాజ్యాంగాన్ని పక్కా పెట్టాలి. ఏమైనా మేము ఆర్ఎస్ఎస్ సంబంధించిన ఏదైతే చెప్తాడో అదే చేయాలి, అధ్యక్ష పాలన కొనసాగించాలనే ఒక వార్తతోటి ముందుకు పోతా ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ సంఘాలన్నీ కలిసి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల నుంచి, సిటీల నుంచి, భారతదేశ వ్యాప్తంగా అందరూ కూడా మోడీ ప్రభుత్వాన్ని కూలదీయాలి. ఆ కూలదీయడానికి 16వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మెను జయప్రదం చేయాలి. ఈరోజు ఆ రకంగా విధానాలు ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతారు. మన సంఘాలన్నీ కలిసి ప్రతి పార్టీలో అనుబంధ సంఘాలైన ప్రతి సంఘాలకు సంబంధించింది పేదలకు ఉపాధి కావాలి, పేదలు బతకాలి. ఈ రోజుల్లో అధిక ధరలతో ఇబ్బంది పడతా ఉన్నారు, కనీసం కిరాయిలు కట్టలేని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళకు ఉండడానికి ఇల్లు కావాలని చెప్పి పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున కొట్లాడుతూ ఉంటే ఎట్లా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.